టీటీడీపై మరోసారి రాజకీయమేంటి? ఈవో ధర్మారెడ్డిపై వివాదం ఎందుకు? విపక్షాల ఆరోపణల వెనుక అంతరార్థమేంటి? TTD EO Dharma Reddy పదవీ కాలాన్ని పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది కేంద్రం. అయితే కొంతమంది ఉద్దేశపూర్వకంగా ధర్మారెడ్డి కొనసాగింపుపై ఆరోపణలు చేయడం చర్చనీయాంశంగా మారింది. అసలు ధర్మారెడ్డి పదవీ కాలాన్ని పొడిగించాలని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కోరింది? పొడిగింపుకు కొంతమంది ఎందుకు విమర్శిస్తున్నారు?
తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థ. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవారిని దర్శించుకోవటానికి దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తూ ఉండడంతో వారికి సౌకర్యాల కల్పన కోసం టీటీడీని ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. శ్రీవారి దర్శనానికై ప్రతిరోజూ వచ్చే వేలాది మంది భక్తుల కోసం టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. సామాన్యులకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఇటు వీఐపీలకు ప్రాధాన్యత ఇవ్వటం టీటీడీకి కత్తిమీద సాములాంటిది. అలాంటి పదవిలోనే ప్రస్తుతం కేంద్ర సర్వీసుకు చెందిన ఐడీఈఎస్ అధికారి ధర్మారెడ్డి ఉన్నారు. 1991 బ్యాచ్కు చెందిన సివిల్ సర్వీస్ అధికారైన ధర్మారెడ్డి గతంలోనూ టీటీడీలో స్పెషల్ ఆఫీసర్గా రెండుసార్లు విధులు నిర్వర్తించారు. టీటీడీపై ఆయనకు పూర్తి అవగాహన ఉంది. సామాన్య భక్తుల సమస్యలు ఆయనకు తెలుసు. అంతేకాదు, ధర్మారెడ్డి గతంలో తీసుకున్న నిర్ణయాలే ఇప్పటికీ పటిష్టంగా తిరుమలలో అమలవుతున్నాయి. ఈ కారణాలతోనే అధికారంలోకి రాగానే కేంద్ర హోంశాఖలో ఉన్నత స్థానంలో ఉన్న ధర్మారెడ్డిని రాష్ట్ర సర్వీసులోకి ఆహ్వానించింది వైసీపీ ప్రభుత్వం. అందుకు అంగీకరిస్తూ టీటీడీ ఈవోగా బాధ్యతలు చేపట్టారు ధర్మారెడ్డి. టీటీడీలో ధర్మారెడ్డి తీసుకున్న నిర్ణయాలు సామాన్య భక్తులకు ఎంతో మేలు చేశాయి. 2004కి పూర్వం శ్రీవారి దర్శనం కోసం సామాన్య భక్తులు 2-3 రోజుల పాటు ఎదురుచూసేవారు. అప్పట్లో ప్రవేశపెట్టిన టోకెన్ విధానం ఈ సమస్యను మరింత జటిలం చేసింది. దీంతో టోకెన్ విధానాన్ని కూడా టీటీడీ రద్దు చేసి ప్రత్యామ్నాయం కోసం ఎదురుచూస్తున్న సమయంలో టీటీడీ స్పెషల్ ఆఫీసర్గా ధర్మారెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఆలయంలో సామాన్య భక్తుల కోసం లఘుదర్శన విధానాన్ని ప్రవేశపెట్టారు. అప్పటి వరకు రోజుకి 50,000 మంది భక్తులకు మాత్రమే పరిమితమైన దర్శనం ఒక్కసారిగా రెండింతలైంది. లడ్డూ ప్రసాదాల సమస్యను కూడా ధర్మారెడ్డి తనదైన శైలిలో పరిష్కరించారు. 2008కి ముందు లడ్డూ ప్రసాదాలను ఆలయం లోపలే పోటులో తయారు చేసేవారు. అయితే స్థలాభావంతో రోజుకి 1,00,000 లడ్డూలు మించి తయారు చేసేవారు కాదు. ఆగమ పండితుల అంగీకారంతో శ్రీవారి ఆలయం లోపల ఉన్న బూందీ పోటును వెలుపలికి మార్పించారు ధర్మారెడ్డి. ధర్మారెడ్డి తీసుకున్న నిర్ణయంతో రోజుకి 5 లక్షల లడ్డూలను తయారు చేయటం సాధ్యమైంది. ఇప్పుడు శ్రీవారి భక్తులు కోరినన్ని లడ్డూలు పొందే అవకాశంతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న టీటీడీ ఆలయాలలో ప్రత్యేక రోజులలో స్వామివారి లడ్డూ ప్రసాదాలను విక్రయించే సౌలభ్యం లభించింది. ఇక భక్తుల వసతి సమస్యలపై దృష్టి పెట్టిన ధర్మారెడ్డి శాశ్వత పరిష్కారాన్ని చూపించారు.
2004కి ముందు తిరుమలలో 3500 వసతి గృహాలు మాత్రమే ఉండేవి. భక్తుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని అదనంగా మరో 3500 వసతి గదులను తీసుకొచ్చేలా ప్రణాళికను రూపొందించారు. కౌస్తుభం, నందకం, పాంచజన్యం, వకుళామాత, సన్నిధానం ఇలా అతిపెద్ద వసతిగదుల సముదాయాలు భక్తులకు అందుబాటులోకొచ్చాయి. 4 మాడవీధుల ఏర్పాటులోనూ ఆయన కీలక పాత్ర వహించారు. బ్రహ్మోత్సవాల సమయంలో లక్షలాది మంది భక్తులు స్వామివారి వాహన సేవను తిలకించేందుకు అనువుగా మాడవీధులలో గ్యాలరీలు ఏర్పాటు చేయించారు. వైసీపీ అధికారంలోకి రాగానే ధర్మారెడ్డి అనుభవాన్ని, కార్యదక్షతను దృష్టిలో ఉంచుకుని టీటీడీకి మూడోసారి రప్పించింది ప్రభుత్వం. ప్రభుత్వం పెట్టుకున్న నమ్మకానికి అనుగుణంగా ధర్మారెడ్డి పరిపాలన టీటీడీలో కొనసాగింది. ఎవరూ ఊహించని నిర్ణయాలు తీసుకున్నారు. భక్తుల సొమ్ము దళారుల పాలవకుండా చర్యలు తీసుకున్నారు. దానికి చెక్ పెట్టేందుకు శ్రీవాణి ట్రస్ట్ని ప్రారంభించారు ఈవో ధర్మారెడ్డి. గత 4 సంవత్సరాల కాలంలో ఒక్క శ్రీవాణి ట్రస్ట్ ద్వారా శ్రీవారి ఖజానాకు 1200 కోట్లు చేరింది. మరోవైపు దళారులపై ఉక్కుపాదం మోపటంతో వందల మందిని అరెస్ట్ చేసి కేసులు నమోదు చేశారు పోలీసులు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా సమకూరిన నిధులతో దేశవ్యాప్తంగా ఆలయ నిర్మాణాలు ప్రారంభించింది టీటీడీ. ఇలా ఇప్పటివరకు మరెవ్వరూ చెయ్యని విధంగా 3000కు పైగా ఆలయాలు నిర్మించేలా ఆయన తీసుకున్న నిర్ణయాలు ఉపయోగపడ్డాయి. వందల సంఖ్యలో పురాతన ఆలయాలు పునరుద్ధరణ చేశారు. ఇక కోవిడ్ సమయంలో ఈవో ధర్మారెడ్డి తీసుకున్న నిర్ణయాలు, వివరించిన తీరు ఆదర్శంగా నిలిచాయి. కోవిడ్ సమయంలో అన్ని ఆలయాలు మూతపడ్డా ఒక్క శ్రీవారి ఆలయంలో మాత్రం స్వామివారికి నిరంతరాయంగా పూజా కైంకర్యాలు నిర్వహించారు. 80 రోజుల పాటు దర్శనాలు నిలిపివేసినా ఆ తర్వాత కోవిడ్ నిబంధనలను అనుసరిస్తూ భక్తులను దర్శనానికి అనుమతించారు. కోవిడ్ సమయంలో భక్తులలో మనోధైర్యం నింపేందుకు తిరుమల వేదికగా అనేక ధార్మిక కార్యక్రమాలు నిర్వహించారు ఈవో ధర్మారెడ్డి. ధన్వంతరి హోమం మొదలుకుని అనేక ప్రవచన కార్యక్రమాలను నిర్వహించి శ్రీవారి భక్తులలో ధైర్యాన్ని నింపగలిగారాయన.
ఒకటి కాదు, రెండు కాదు, ఏళ్ల తరబడి జటిలంగా ఉన్న సమస్యలకు కూడా పరిష్కారం చూపారు ఈవో ధర్మారెడ్డి. కరోనా మహమ్మారి వచ్చి 2 ఏళ్ల సమయంలోనూ దర్శనాలకు ఇబ్బంది కలగకుండా, ఆదాయం తగ్గకుండా చొరవ తీసుకున్నారు. టీటీడీ పరిధిలోని విద్యాలయాలు, ఆసుపత్రుల్లోనూ సమూల మార్పులు తీసుకొచ్చారు ధర్మారెడ్డి.
కోవిడ్ కారణంగా 2 సంవత్సరాల పాటు స్వామివారి హుండీ ఆదాయం ఊహించని విధంగా తగ్గుముఖం పట్టింది. అయితే ఆర్థిక క్రమశిక్షణ పాటించిన ధర్మారెడ్డి ఆ క్లిష్ట సమయంలోనూ టీటీడీకి 500 కోట్ల ఆదాయాన్ని సమకూర్చారు. ప్రస్తుత ఆర్థిక వార్షిక సంవత్సరంలో టీటీడీ రికార్డు స్థాయిలో 1161 కోట్ల రూపాయలు డిపాజిట్ చేసింది. ఈ వార్షిక సంవత్సరంలోనే 1000 కేజీల బంగారాన్ని డిపాజిట్ చేసింది.
టీటీడీ మొత్తం నగదు డిపాజిట్ల విలువ 18,000 కోట్లయితే ఈ ఐదేళ్లలోనే 5,000 కోట్ల ఆదాయం సమకూరింది. ఇక టీటీడీ బంగారం డిపాజిట్లు 11,326 కేజీలైతే అందులో ఈ ఐదేళ్లలోనే 4,000 కేజీల బంగారం డిపాజిట్ జరిగింది. ఈ అంకెలు చాలు ధర్మారెడ్డి పనితీరు, ఆయన చిత్తశుద్ధి ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక నిత్యం నరకప్రాయంగా భావించే పరకామణి విధుల బాధను ఉద్యోగులకు తప్పించారు ధర్మారెడ్డి. ఆలయం బయట కొత్త భవనాన్ని నిర్మించారు. సీఎం జగన్ ఆదేశాల మేరకు టీటీడీ తరపున పిల్లల ఆసుపత్రిని ఏర్పాటు చేసి ఇప్పటివరకు 3,000కు పైగా హార్ట్ ఆపరేషన్స్ ఉచితంగా నిర్వహించారు. 14 హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్, 2 లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీలు నిర్వహించే స్థాయికి టీటీడీ ఆసుపత్రుల్ని తీసుకువెళ్లారు ధర్మారెడ్డి. మరోవైపు విద్యా వ్యవస్థలో ధర్మారెడ్డి తన మార్కు చూపించారు. తిరుమలలో ఉన్న పాఠశాలను రేమాండ్ సహకారంతో ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా అభివృద్ధి చేశారు. 10వ తరగతి పరీక్షలో టీటీడీ పాఠశాలలో 96% ఉత్తీర్ణత సాధించేలా విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చారు. ఇక స్వామివారి భక్తుల సౌకర్యార్థం దాతల సహకారంతో 30 కోట్ల వ్యయంతో నడక మార్గంలో పైకప్పు నిర్మాణం, దేశంలో ఒక ఐకానిక్ కేంద్రంగా 130 కోట్ల వ్యయంతో మ్యూజియం ఏర్పాటు వంటివి ధర్మారెడ్డి చొరవతో జరిగినవే. ఇలా శ్రీవారి భక్తులకు సంబంధించి కీలకంగా వ్యవహరిస్తున్న ధర్మారెడ్డి పదవీకాలం రానున్న జూన్ 30కి ముగియనుంది. రాష్ట్ర సర్వీసుకు సంబంధించిన డిప్యుటేషన్ పదవీకాలం మే 14న ముగియనుంది. ఎన్నికల హడావిడి వల్ల మరో సమర్థుడైన అధికారిని టీటీడీ ఈవోగా నియమించే సమయం ప్రస్తుతం ప్రభుత్వానికి లేదు. దాంతో ధర్మారెడ్డిని కొనసాగించటమే ఉత్తమమని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ఇదే విషయాన్ని కేంద్రం దృష్టికి తీసుకువెళ్లింది. ధర్మారెడ్డిని కొనసాగించే విషయంలో కేంద్రం కూడా సానుకూలంగా స్పందించి మరో 6 వారాల పాటు డిప్యూటేషన్ కాలాన్ని పెంచుతూ ఉత్తర్వులిచ్చింది. అయితే కొన్ని రాజకీయ పక్షాలు ఈ నిర్ణయాన్ని కూడా ఎన్నికల కోసం వాడుకుంటున్నాయి, విమర్శలు చేస్తున్నాయి. మరోవైపు తమ సౌకర్యాల కోసం తీసుకున్న నిర్ణయాన్ని కూడా రాజకీయం చేస్తారా అంటూ మండిపడుతున్నారు శ్రీవారి భక్తులు.